NaraChandrababuNaidu గారికి, అలాగే మా యువ నాయకులు నారా లోకేష్ బాబు గారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మన ప్రభుత్వం అన్ని రంగాల్లో ముందుకెళ్తుంది. మనం ఇచ్చిన హామీలు, ఎలా ఎన్నికల ముందు ఇచ్చిన హామీలన్నీ మనం అమలు చేసుకుంటూ, ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ ముందుకు వెళ్తా ఉన్నాం. ప్రభుత్వం బాగుంది, ప్రభుత్వం పనితీరు బాగుంది అనేది అయితే ప్రజల్లోకి వెళ్తూ ఉంది. కానీ అదే సమయంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో నిరాసక్తత చాలా ఎక్కువైపోతుంది సార్. ఎలా అంటే ఎందుకు పనిచేసామని బాధపడే పరిస్థితి తెచ్చేశారు సార్ ఈ నాయకులు వీళ్ళంతా. మీరు కల్పించుకుంటారని ఇప్పటికి 8 నెలలు అయిపోయింది. మీరు చూసుకుంటారని, మీరే నమ్మి, మీరే అన్ని సర్వం తల్లిదండ్రులు అని నమ్మిన కార్యకర్తకి భరోసా లేకుండా పోయింది సార్ ఇక్కడ. దాన్ని మీరు ఒకసారి పునఃసమీక్షిస్తారని, మీరైతే ఏ మీటింగ్లోకి వెళ్ళినా కార్యకర్తే మాకు కావాలి, కార్యకర్తకి అన్నీ అని చెప్తున్నారు. ఇప్పటికి కూడా అదే చెప్తున్నారు. మీరు ఎవరైతే పనిచేశారో వాళ్ళకే పదవులు ఇవ్వమని చెప్తున్నారు. కానీ అలా జరగట్లేదు సార్. ఒకసారి క్రాస్ చెక్ చేసుకోమని మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటున్నాను సార్. ఎందుకంటే కార్యకర్తల మనోగతం ఎవరో ఒకరు మీ దాకా తీసుకెళ్తే కానీ మీకు తెలియదన్న ఉద్దేశంతో మాట్లాడుతున్నాను సార్. దయచేసి అర్థం చేసుకోండి, కార్యకర్తల బాధ అర్థం చేసుకోండి. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ, లేదా గౌరవ సభలో, లేదంటే ఇంటింటికి తెలుగుదేశము, మీరు ఇచ్చిన ఏ ప్రోగ్రామ్ అయినా సరే సక్సెస్ చేసిన వాళ్ళు మన దగ్గర డేటా ఉంది సార్. మన బూత్ కన్వీనర్లు అయితేవి, మన యూనిట్ ఇన్ఛార్జీలు అయితేవి, మన క్లస్టర్ ఇన్ఛార్జీలు అయితేవి, వీళ్ళ లిస్ట్ అంతా మీ దగ్గర ఉంది సార్. మీరు చెక్ చేసుకోండి సార్. ఈరోజు ఎమ్మెల్యేల పక్కన మేము ఎవరినైతే మమ్మల్ని ఎవరైతే ఇబ్బంది పెట్టారో, ఏ ఏ లీడర్లు అయితే ఇబ్బంది పెట్టారో ఆ లీడర్లు ఎమ్మెల్యే పక్కన, ఇన్ఛార్జీల పక్కన వాళ్ళు వచ్చి కూర్చొని హవా చేస్తూ ఉంటే అవమానంతో తిరుగుతూ ఉన్నాం సార్. ఇది నా ఒక్కడిది కాదు సార్, రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరిది కాబట్టి మీ దాకా తీసుకొస్తున్నాను సార్. మీరు అర్థం చేసుకుంటారని. తెలుగుదేశం పార్టీ ఈరోజు అధికారంలోకి వచ్చింది, తిరిగి 2029లో మళ్ళీ అధికారంలోకి వచ్చేదానికి కార్యకర్త మళ్ళీ జెండా పట్టాలి సార్. ఒక్కసారి చూసుకోండి సార్ ఎలా ఉంది పరిస్థితి అనేది. కార్యకర్తలు ఏంటి, ఎవరు కష్టపడ్డారు, ఎవరు కేసులు పెట్టించుకున్నారు, ఎవరు ఆ రోజు 2019 నుంచి 24 దాకా జెండా మోసారో, ఆ కష్టకాలంలో ఎవరున్నారో వాళ్ళని గుర్తించండి సార్. అధికారం వచ్చిన తర్వాత చాలామంది వచ్చేసారు సార్. చాలామంది వచ్చి మేము నాయకులు అని చెప్తున్నారు సార్. వాళ్ళ నాయకత్వమే ఇక్కడ జరుగుతూ ఉంది సార్. దీన్ని దృష్టిలో పెట్టుకోండి సార్. మీరు దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు అందరినీ సమన్వయం చేసుకొని కొత్త వాళ్ళకి పదవులు ఇవ్వద్దని మేము చెప్పాం సార్. సేమ్ టైం అసలు ఎవరు జెండా మోసారు, జెండా మోసేదాని కార్యకర్తలు ఎవరు? చంద్రయ్య లాంటి కార్యకర్త చనిపోతేనే TeluguDesamParty జెండా మోసిన వాళ్ళు ఉన్నారు సార్. అలాంటి కార్యకర్తలు ఎంతోమంది సార్ ఈ పార్టీకి. 50 లక్షల మంది కార్యకర్తలు ఉన్న పార్టీ సార్ ఇది. పార్టీని కూడా దృష్టిలో పెట్టుకుని సార్, ప్రభుత్వం అయితే బ్రహ్మాండంగా పనిచేస్తుంది సార్. ఈ ప్రభుత్వ కార్యక్రమాలు ఆ రోజు ప్రతిపక్షంలో మేము ఉన్నప్పుడు, మనం ఉన్నప్పుడు ఎలా అయితే ఇంటింటికి తీసుకెళ్ళి భవిష్యత్తు గ్యారంటీ, బాబు షూరిటీలని, ఇంటింటికి తెలుగుదేశం అని, గౌరవ సభలని ఇవన్నీ పెట్టి ఖర్చులకు వెనకాడకుండా పార్టీని ముందుకు నడిపించిన నాయకుడు, కార్యకర్తలు మీరు గుర్తిస్తే తద్వారా పార్టీ బలపడుతుందని నా ఉద్దేశం సార్. ఇది నా ఒక్కడి ఉద్దేశం కాదు సార్. రాష్ట్రంలో ఉన్న ప్రతి కార్యకర్త ఇదే కోరుకుంటున్నాడు సార్. గౌరవమే కోరుకుంటాడు సార్. TeluguDesamParty కార్యకర్త డబ్బు కోసం పనిచేయరు సార్, కేవలం గౌరవం కోసమే పనిచేస్తారు. ఆ గౌరవం ఈరోజు దక్కట్లేదు. దయచేసి మీరు దీన్ని ఆలోచించి మీ దృష్టిలో పెడుతున్నాం సార్. మీరిద్దరే మాకు అమ్మైనా నాన్న నా పార్టీకి, మీరు ఎలాగైనా సరే దీన్ని పరిష్కరిస్తారని, మీ దృష్టికి రావాలంటే ఇంతకంటే మార్గం లేదని ఆలోచించుకొని మీ దృష్టికి తెస్తున్నాం సార్. కార్యకర్త బాధ చిన్నంగా లేదు సార్. ప్రతి కార్యకర్త ఇదే మాట్లాడుతున్నారు సార్. మా దగ్గర మేము అందరి దగ్గర పని చేయించుకున్నాం సార్. 2019 నుంచి 24 దాకా మేము ప్రతి ఒక్క కార్యకర్త దగ్గర పని చేయించుకున్నాం సార్. ఆ రోజు ఎవరైతే దెబ్బలు తిన్నారో, ఎవరైతే కొట్టారో మమ్మల్ని, వాళ్ళు ఈరోజు అధికారం అనుభవిస్తున్నారు సార్. ఇది పక్కా నిజం సార్. ఈ నిజాన్ని మీ దగ్గర పెట్టాలనే, ఈ నిజాన్ని మీకు తెలియజేయాలని మీ దాకా వచ్చాం సార్. దయచేసి మీరు అర్థం చేసుకోండి సార్, మా బాధలు అర్థం చేసుకోండి, పార్టీని కాపాడండి సార్. తెలుగుదేశం పార్టీని ఇంకొక 20 సంవత్సరాల భవిష్యత్తులో నారా లోకేష్ గారి నాయకత్వంలో పనిచేయాలని, నారా లోకేష్ నాయకత్వం బలపడాలని, NaraChandrababuNaidu ఆశీస్సులతో ఇది జరుగుతుందని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను sir. Thank you, thank you very much sir.